నమస్కారం, నేను చందు. వీడియో చివరి వరకు చూడండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఆనాడే హెచ్చరించిన ఫూలే, ఈరోజు ఫూలే గారి బర్త్డే. ఫూలే దృక్పథం వేరు. ఆయన వేదాలు, పురాణాలు, manusmriti వంటి శాస్త్రాలన్నింటినీ తోసిపుచ్చారు. అవన్నీ బ్రాహ్మణులు తమ ఆధిపత్యం కోసం రాసుకున్నవే అని చెప్పారు. శూద్రులు, అతిశూద్రులు తమ ఇళ్లలో జరిగే శుభ అశుభ కార్యాలకు బ్రాహ్మణ పురోహితులను రప్పించడం ఎందుకు, అర్థం కాని సంస్కృత మంత్రాలెందుకు అని ప్రశ్నించేవారు. వైదిక మతంలోని ఆచారాలు, సంప్రదాయాలు కష్టజీవులైన శూద్రులను దోచుకోవడానికి అని ఫూలే దృఢ అభిప్రాయం. గత ఆదివారం బీహార్లో ప్రధాని నరేంద్ర మోదీ ఎన్నికల ప్రచారం చేస్తూ ఇండియా బ్లాక్ సనాతనానికి వ్యతిరేకమని, తాము సనాతన ధర్మాన్ని పాటించేవారమని సెలవిచ్చారు. సనాతనం అంటే శాశ్వతమని అర్థం, అనదిగా వస్తుందని వ్యవహారిక అర్థం. మోదీ నిజంగానే సనాతన ధర్మాన్ని పాటించేవాడైతే ఢిల్లీ నుంచి బీహార్కు పుష్పక విమానం ఎక్కి రావాలి. సనాతనం పేర ప్రజలను మోసపుచ్చడానికే సంస్కృతీకరణ అని చెప్పి వన్ ఫిఫ్టీ ఏళ్ల క్రితమే హెచ్చరించారు మహాత్మా జ్యోతిరావు ఫూలే. సంస్కృతీకరణ లేదా బ్రహ్మణీకరణ అనే పదాలను ఆయన వాడారు. బ్రహ్మణీకరణ అంటే బ్రాహ్మణ కులాన్ని ద్వేషిస్తున్నట్లుగా భావించే అవకాశం ఉంది కనుక మనం సంస్కృతీకరణ అన్న మాటని ఉపయోగిద్దాం. వైదిక మతంలోని చాతుర్వర్ణ వ్యవస్థలో బహుళ సంఖ్యాకులైన శూద్రులకు, అతిశూద్రులకు అన్ని హక్కులకు, అవకాశాలకు దూరం చేసింది. చదువుకు, సొంత ఆస్తికి మాత్రమే కాదు, చేసిన కష్టానికి ప్రతిఫలం అడిగే హక్కు కూడా శూద్రునికి ఇవ్వలేదు. ఈ భూమండలంలోని అన్ని శక్తులకు బ్రాహ్మణుడే యజమాని అని manusmriti చెప్తుంది. కనుక ఏ వస్తువునైనా, ఎవరి కష్టాన్నైనా తీసుకునే అధికారం బ్రాహ్మణుడికి ఉంటుంది. చతుర్వర్ణాల్లోని మిగతా మూడు వర్ణాలకు సేవ చేయడానికి శూద్రుణ్ణి బ్రహ్మ సృష్టించాడు కనుక అతను ఆకలితో చావకుండా ఉండేందుకు అవసరమైన డబ్బుని కూలీలకు ఇవ్వాలి. manusmriti ఈ విషయం కూడా దాపరికం లేకుండా చెప్పింది. నిజానికి మన దగ్గర శూద్రుల దేవుళ్ళు లేరు. ఇళ్లలోకి వైదిక దేవుళ్ళు చాలా ఆలస్యంగానే ప్రవేశించారు. ఈ పరిణామం కూడా సంస్కృతీకరణ ఉచ్చులో పడిపోయింది పడిపోవడం వల్లే ఏర్పడింది. తమ కష్టంతో సంపదను సృష్టించే శూద్రులు ఈరోజు గొప్ప చదువులు చదవవచ్చు, పెద్ద పెద్ద ఉద్యోగాలు కూడా చేయవచ్చు, పెద్ద పెద్ద పదవులతో పదవులను సమర్థంగా నిర్వర్తించవచ్చు నిర్వహించవచ్చు. అయినప్పటికీ వారి సామాజిక స్పృహ శిశుప్రాయంలోనే ఉంది. పురాణాల్లో, manusmritiలో తమ స్థానం ఏమిటో గమనించలేని స్థితిలో శూద్రులు ఉండిపోవడానికి కారణం కూడా సంస్కృతీకరణపై వారికి పెరిగిన మోజే. తమకు ఆ శాస్త్రాలు చేసే నష్టాన్ని గమనించలేనంత స్థితిలోకి జారిపోవడమే దానికి కారణం. ఇదే విషయాన్ని వివరిస్తూ ఫూలే హెచ్చరిక చేశాడు. బీజేపీ దగ్గర ఉన్న ప్రధాన ఆయుధం కూడా ఇదే. శూద్రుల ఇళ్లల్లో కర్మకాండ, పుట్టుక, చావులకు బ్రాహ్మణులను పిలిచేవారు కాదు. ఇప్పుడు ఆ స్థితి కొంతవరకు మారింది. ఆ సందర్భాల్లో బ్రాహ్మణులను పిలిపించుకుంటే తమ సామాజిక హోదా తగ్గుతు పెరుగుతుందన్న భ్రమలో పడతారు. అంటే సంస్కృతీకరణ ఉచ్చులో పడడమే కదా. ప్రముఖ ఉర్దూ హిందీ రచయిత మున్షీ ప్రేమ్చంద్ స్త్రీ స్వాతంత్రంపై ఎంతటి మహత్తర రచనలు చేశారో రైతులపై కూడా అంతటి మహత్తర రచనలు చేశారు. రైతును అన్ని విధాలుగా దోచుకుంటారో ఎన్ని ఎన్ని విధాలుగా దోచుకుంటారో పెట్టారు. అలాంటి గొప్ప నవల గోదాను. రైతును భూస్వామితో పాటు గ్రామ పెద్దలు, ఆచారాలు, సంప్రదాయాలు రకరకాలుగా దోచుకుంటాయి. మరణశయ్యకు చేరతాడు. రైతు నోట్లో గంగాజలం పోయమని రైతు భార్య బ్రాహ్మణుడిని ఆర్థిస్తుంది. ఇంట్లో మిగిలి ఉన్న రూపాయి బిళ్ళను తెచ్చి ఇదే మేమిచ్చే గోదానంగా భావించమని ప్రాధేయపడుతుంది. బ్రాహ్మణుడు మంత్రాలు చదువుతూ గంగాజలం పోసి రైతును నేరుగా స్వర్గం వెళ్ళే సౌకర్యం కల్పిస్తాడు. రైతు భార్య దిక్కులేనిది అవుతుంది. కమ్యూనిస్టు నాయకుడు ఈఎంఎస్ నంబూద్రిపాద్ బెంగాలీ రచయిత శరత్ చంద్రతో పోలుస్తూ ప్రేమ్చంద్ గొప్ప రచయిత అని చెప్తారు. ఎందుకంటే శరత్లో కనిపించని వర్గ దృక్పథం ప్రేమ్చంద్లో ఉంటుంది ఉందంటారు. పూలు పండించే రైతు కుటుంబం నుంచి వచ్చిన పూలే కూడా రైతు సమస్యలను, వాటికి పరిష్కారాలపై అప్పటి బ్రిటిష్ ప్రభుత్వానికి దృష్టికి తెచ్చారు. రైతుల స్థితిగతులపై షేత్కార్ షేత్కారాంచా అసుడ్ అంటే పేరే గాని చరణకోల పుస్తకం రాశారు. రైతుల గురించి తపన పడిన సంఘ సంస్కర్త మనకు ఈ ఆ కాలంలో మరొకరు కనిపించారు కనిపించారు. ఆధునిక భారతంలోని సామాజిక సంస్కరణ ఉద్యమాల్లో మొదట కనిపించేది బ్రహ్మ సమాజం. ఎయిటీన్ ట్వంటీ ఎయిట్ బ్రహ్మ సమాజాన్ని స్థాపించారు. ఇది ప్రధానంగా బ్రాహ్మణుల్లోని దురాచారాలపై పోరాడింది. అనంతరం ఎయిటీన్ సెవెంటీ ఎయిట్లో జ్యోతిరావు పూలే సత్యశోధక సమాజ్ నెలకొల్పారు. సత్యశోధక శోధకులో శూద్రులను, అతిశూద్రులను చైతన్యపరచాలనే లక్ష్యంతో ఏర్పడింది. ఆ కృషితో పురోగామి బ్రాహ్మణులు కూడా ఉన్నారు. ఈ సమాజం ఈ సమాజ్ స్థాపించే స్థాపించే ఆయనలో దేవుడి అస్తిత్వం పట్ల పూర్తి నమ్మకం పోయింది. అందుకే తను నెలకొల్పిన సంస్థకు సత్యశోధక్ సమాజ్ అని పేరు పెట్టాడు. ఆయన చేసిన రచనల్లో చాలా ప్రసిద్ధి పొందిన రచన గులాంగిరి. ఆ పుస్తకం ముగింపులో ఆయన దేవుడి అస్తిత్వంపై సందేహం వ్యక్తం చేశాడు. అయితే ఆయన ప్రత్యేకత ప్రత్యేకత ఏమిటంటే ఆ సందేహ నివృత్తిపై సమయం వెచ్చించలేదు. తన సమయాన్నంతా ఆయన శూద్రులు, అతిశూద్రుల అభ్యున్నతి కోసం, హక్కుల కోసం పోరాడేందుకు వెచ్చించారు. భావజాల రంగంలోనే కాదు, బహుముఖ ప్రత్యక్ష పోరాటాలు కూడా చేశారు. బ్రాహ్మణ స్త్రీలు కూడా ఆయన దృష్టిలో శూద్రులే. తెలుగు నేలలో గొప్ప సంస్కరణ ఉద్యమాన్ని నడిపిన కందుకూరి వీరేశలింగం నైన్టీన్ ఫైవ్లో హితకారిణి సమాజం స్థాపించారు. ఈ ఆ సమాజ స్థాపనకు ముందు నుంచే నమ్మకాలపై పోరాడారు. వితంతు వివాహాలను ఒక ఉద్యమంగా జరిపారు. అయితే వీటి కోసం ఆయన శాస్త్ర ప్రమాణాలను వెతికారు. వితంతు వివాహాన్ని ఏ శాస్త్రం నిషేధించిందో చెప్పాలని సవాలు చేశారు. కానీ పూలే దృక్పథ దృక్పథం వేరు. ఆయన వేదాలు, పురాణాలు, manusmriti వంటి శాస్త్రాలన్నింటినీ తోసిపుచ్చారు. అవన్నీ బ్రాహ్మణులు తమ ఆధిపత్యం కోసం రాసుకున్నవే అని అన్నారు. బ్రాహ్మణ ఆధిపత్యాన్ని వ్యతిరేకించే ఆయనకు బ్రాహ్మణుల పట్ల ద్వేషం లేదు. వితంతు వివాహాలపై నిషేధం, వారికి జుట్టు గొరిగించడం వంటివి కేవలం బ్రాహ్మణ స్త్రీలకు సంబంధించినవి. శూద్రుల్లో ఆ ఆచారాలు ఎన్న ఎక్కడైనా కనబడితే సంస్కృతీకరణ ప్రభావమే. కాగా వితంతువులకు జుట్టు గొరగబోమంటూ క్షురకుల చేత సమ్మె చేయించిన చరిత్ర మనకు పూలే ఉద్యమంలో మాత్రమే కనిపిస్తుంది. వీరేశలింగం కంటే నలభై ఏళ్ల ముందు పుట్టినవాడు పూలే కనుక ఆధునిక చరిత్రలో వితంతు వివాహాలకు ఆద్యుడుగా పూలేనే చెప్పుకోవాలి. పూలే పూనా మున్సిపాలిటీకి కొంతకాలం ప్రభుత్వం నియమించిన చైర్మన్. అప్పటి ఎన్నికలు అప్పటికి ఎన్నికలు అనేవి మన దేశంలో లేవు. బ్రిటిష్ పాలకులు ఇంపీరియల్ లెజిస్లేటర్ లెజిస్లేటివ్ కౌన్సిల్కు అలాగే ప్రొవిన్షియల్ కౌన్సిల్కు మొదటిసారి నైన్టీన్ ట్వంటీలో పరిమిత ఓటర్లతో ఎన్నికలు జరిపారు. పెద్ద పెద్ద ఆస్తిపరులు, ఉన్నత విద్యావంతులు వగైరాలు మాత్రమే ఓటర్లు. పేరుకు లెజిస్లేటివ్ బాడీలే అయినా వాటి హోదా రచ్చబండలకు మించలేదు ఆనాడు. పూనా మున్సిపాలిటీలో శూద్రులను, అతిశూద్రులను కూడా సభ్యులుగా బ్రిటిష్ ప్రభుత్వమే నియమించేది. మిలిటరీ నేపథ్యం వల్ల అతిశూద్రులలో కొద్దిపాటి డొక్కశుద్ధి ఉండేది. శూద్రులు వేలిముద్రకే పరిమితం. చదువులంటే తప్ప చదువుకుంటే తప్ప శూద్రులకు సాధికార సాధికారత రాదని పూలే భావించారు. మహిళలు బానిసలకు చదువు బానిసలకు బానిసలన్న విషయం ఆయన అర్థం చేసుకున్నారు. క్షమించండి, మహి మహిళలు బానిసలకు బానిసలు అన్న విషయం ఆయన అర్థం చేసుకున్నారు. కనుకే ఆయన తన మొట్టమొదటి పాఠశాలను అతిశూద్ర బాలికల కోసం ఆరంభించారు. దయానంద సరస్వతి నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఆర్య సమాజం స్థాపించారు. పూలే వల్ల వర్ణాశ్రమ ధర్మానికి కలగనున్న ప్రమాదాన్ని ఆయన సరిగ్గానే గ్రహించారు. కులం లేదు అంటూనే వర్ణాశ్రమ ధర్మాన్ని సురక్షితంగా కొనసాగించే ప్రయత్నం చేశారు. ఈ నాలుగు వర్ణాల్లో బ్రాహ్మణ వర్ణ వర్ణానిది అగ్రస్థానం అంటూ manusmriti చేసిన సూత్రీకరణపై ఆయన యుద్ధం ప్రకటించలేదు. గుణకర్మల చేత ఎవరైనా బ్రాహ్మణుడు కావచ్చని అతుకు బతుకులేని సిద్ధాంతం చెప్పారు. తద్వారా బ్రాహ్మణాధిక్యతను కాపాడారు. దళితులు, ఇతర వెనుకబడిన కులాల వారు కూడా ఒక దశలో ఆర్య సమాజం వైపు ఆకర్షితులయ్యారు. ఆర్య సమాజం కులరహిత సమాజం కోసం పోరాడుతుందని భావించారు. మహాత్మా గాంధీ కూడా కులంతో నిమిత్తం లేని హిందూ మతం కావాలని అన్నాడు తప్ప కుల కుల వ్యవస్థను సంరక్షించే శాస్త్రాలను ఖండించలేదు. గుడుల్లో బ్రాహ్మణేతరులను అర్చకులుగా నియమించాలని నియమించాలన్న డిమాండ్ వచ్చినప్పుడు గాంధీజీ దేవాలయాల్లో హరిజనుల ప్రవేశానికి డిమాండ్ చేశారు తప్ప బ్రాహ్మణేతరులను అర్చకులుగా నియమించాలని చెప్పలేదు కదా అని పండితులు ప్రశ్నించారు.
దండల పెళ్లిళ్లకు కూడా పూలే ఆద్యుడిగా కనిపిస్తాడు. తన దత్తత కుమారుడు డాక్టర్ యశ్వంత్కు దండల పెళ్లి చేశారు. శూద్రులు, అతిశూద్రులు తమ ఇళ్లలో జరిగే శుభ అశుభ కార్యాలకు బ్రాహ్మణ పురోహితులను రప్పించడం ఎందుకు, అర్థం కాని సంస్కృత మంత్రాలు ఎందుకు అని ప్రశ్నించేవారు. వైదిక మతంలోని ఆచారాలు, సంప్రదాయాలు కష్టజీవులైన శూద్రులకు దోసు శూద్రులను దోచుకోవడానికే అని పూలే దృఢ అభిప్రాయం. ఏప్రిల్ పదకొండున పూలే ఈ అంటే ఈరోజు ఆయన జయంతి. ఈ ఈ దశలో సనాతన ధర్మ సిద్ధాంతం పేరుతో కష్టజీవులను ఏమార్చే రాజకీయాలను ఓడించి దూరం పెట్టడమే పూలేకు సరైన నివాళి అవుతుంది. మహాత్మా పూలే హెచ్చరికను మనం ఇప్పటికైనా అర్థం చేసుకుందాం. ఇదన్నమాట ఈరోజు ఆర్టికల్, పూలే గారి జయంతి. మరి ఎంత గొప్ప వ్యక్తి ఆయన అనేది ఈ నివాళిలో అర్థమవుతుంది. ఇప్పటికన్నా మత ఛాందసాల నుంచి, manusmriti నుంచి బయటకు రండి. బయటకు వస్తే మనకు మంచి జీవితం ఉంటుంది. ఇగో ఆనాడే హెచ్చరించిన ఫూలే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.